హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు మనం natukodipulusu చేస్తున్నాము. దానికోసం కేజీ నాటుకోడి చికెన్ తీసుకున్నాను. నీట్గా కడిగేసి కొంచెం సాల్టు, నిమ్మరసం వేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. నీసు వాసన లేకుండా ఉంటుంది. కర్రీ కోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయినాక చెక్క, లవంగాలు, యాలక్కాయలు, ఒక స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు అన్నీ అందులో వేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నానండి నేను. ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకున్నాను. అందులో అన్నీ అందులో వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మంచిగా ఫ్రై అయినాక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూను పసుపు వేసుకోవాలి. అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చికెన్ని అందులో యాడ్ చేసుకోవాలి. దీంట్లో శనగపప్పు వేస్తామండి. శనగపప్పు వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఒక టీ గ్లాస్ అంతా శనగపప్పు నానబెట్టుకోవాలి. అది నేను చూపించలేకపోయాను. చికెన్ అంతా మంచిగా కలుపు కలుపుకోవాలి. వేసుకున్నాక మూడు స్పూన్లు సాల్ట్ సరిపోతుంది ఈ కర్రీకి. సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వాలి చికెను. తర్వాత మూత తీసి మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. కారము తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మూడు మూడు స్పూన్లు నేను వేసాను. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకున్నాక మనం తీసుకున్న ఒక నాలుగు టమాటాలు అందులోకి యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. కుక్కర్ మూత రివర్స్లో పెట్టుకోవాలి. టమాటా అంతా మంచిగా మగ్గిపోయినాక రెండు స్పూన్ల గరం మసాలా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అంతా మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకున్నాక ఒక నిమిషం అయినాక అందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి ఇప్పుడు ఉప్పు కారాలు చూసుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. మూడు విజిల్స్ వచ్చినాక కుక్కర్ మూత తీసి చూడాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ వరకు ఉడుకుతుంది. ఇది ఉడికిందా లేదా అని తెలవడానికి ఒక చికెన్ పీసు గంటతో తీసుకొని చిదుముకుంటే తెలిసిపోతుంది. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా పెట్టాం కదా, కొంచెం సపోర్ట్ని ఇవ్వండి మీరు.
చికెన్ మంచిగా ఉడికింది కదండి. మనం నానబెట్టుకున్న శనగపప్పు అందులో వేసేసుకోవాలి. శనగపప్పు వేసుకున్నాక మళ్ళీ కుక్కర్ మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇట్లా ఈ విధంగానే ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సూప్ అంతా మంచిగా చిక్కబడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది శనగపప్పు వేసుకోవడం వల్ల. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది సూపు. ఉత్తి సూప్తోనే తినేస్తారు అన్నం అంతా. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మా ఇంట్లో ఎప్పుడు చేస్తే మా వాళ్ళకి చాలా నచ్చుతుందండి, ఇట్లనే తింటారు ఎప్పుడు. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కూడా చెప్పచ్చండి. Thank you for watching.